బ్రదర్ మీ పేరు?
సాయి చందు.
సాయి చంద్. ఇదే కాలేజా?
ఆ, ఇదే కాలేజ్.
ఓకే, ఏ ఇప్పుడు ఏ చదువుతున్నావు?
Third year B Tech third year.
B Tech Third year చదువుతున్నా. అంటే ఇప్పుడు బీటెక్ వాళ్ళకి సంబంధించి లేదంటే డిగ్రీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ స్టూడెంట్స్ కి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది ప్రభుత్వం సకాలంలో చెల్లించట్లేదని చెప్పి వైసీపీ వాళ్ళు, గత ప్రభుత్వం వాళ్ళు అయితే రేపు ధర్నా చేయబోతున్నారు. ఏంటి అసలు ధర్నా చేయడానికి గల కారణం ఏంటంటారు? మీకు నిజంగానే బకాయిలు ప్రభుత్వం పెండింగ్ పెట్టిందా లేకపోతే ఏంటి?
ఈ ప్రభుత్వం వేసింది ఈ సంవత్సరం పోయిన ప్రభుత్వం ఒక విడత వేసింది, మిగతా మూడు విడతలు వేయలేదు.
ఎంత ఒక విడత ఎంత వేశారు? ఇంకా మూడు పదిహేడు వేలు వేస్తారు.
పదిహేడు వేలు వేసింది.
ఎంత ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది?
యాభై రెండు వేలు విడత
అంటే గత ప్రభుత్వం వాళ్ళు నీకు యాభై రెండు వేలు ఇంకా పెండింగ్ పెట్టారు.
పెండింగ్ వేసారు వేసారు పదిహేడు వేలు
ఈ ప్రభుత్వం మొదటి విడత వేసారా వేయలేదా? ఎంత పదిహేడు వేలు వేసారా ఈ ప్రభుత్వం? అంటే థర్డ్ ఇయర్ కి సంబంధించి అంటే ఈ ప్రభుత్వం సకాలంలో చెల్లించింది, గత ప్రభుత్వం ఇంకా మూడు విడతలు మీకు బకాయి పెట్టింది.
వేసారు. సరే.
ఓకే, ఏమనిపిస్తుంది? ఏ ప్రభుత్వం విద్యార్థుల పట్ల సానుకూలంగా ఉంది, ఏ ప్రభుత్వం మంచిగా విద్యార్థుల కోసం ఆలోచిస్తుందంటే ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వమే కొంచెం బాగా.
ఎలా ఉంది లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఎలా పనిచేస్తున్నారు లోకేష్?
లోకేష్ గారు బాగానే పనిచేస్తారు.
బాగానే పనిచేస్తున్నారు. బ్రదర్ మీ పేరు?
తరుణ్.
ఏం చదువుతున్నారు బ్రదర్?
సెకండ్ ఇయర్ అండి, B Tech.
Second year B Tech. Okay, ఇప్పుడు స్టూడెంట్స్ సంబంధించి ఫీజు రీఎంబర్స్ రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చెల్లించట్లేదు, లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉండే ఫెయిల్ అవుతున్నాడు, స్టూడెంట్స్ సమస్యలు పట్టించుకోవట్లేదని చెప్పి రేపు వైసీపీ వాళ్ళు ధర్నా చేయబోతున్నారు. ఏంటి ధర్నా చేయడానికి కారణం ఏమనుకుంటున్నావు నువ్వు?
ప్రజెంట్ అయితే అలా కారణం ఏం లేదు. మాకు టూ మంత్స్ బ్యాకే పడినాయి అన్న. టూ మంత్స్ బ్యాకే పడి, లాస్ట్ ఇయర్ కూడా వన్ టర్మ్ పడినట్టుంది. ఒక త్రీ టర్మ్స్ అలా ఆపారు.
అంటే గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడా? అప్పుడు మీకు ఒక టర్మే వేసారా?
ఆ, ఒక టర్మ్.
ఎన్ని టర్ములు పెండింగ్ ఉంది?
త్రీ టర్మ్స్ పెండింగ్ ఉంది.
Three terms. ఎంత అమౌంట్ ఓవరాల్ గా?
ఓవరాల్ గా ఒక ఫిఫ్టీ కే.
ఒక ఫిఫ్టీ కే మీకే బ్యాలెన్స్ ఉంది. ఈ ప్రభుత్వం ఎంత బ్యాలెన్స్ ఉందా ఇంకేమైనా?
ఈ ప్రభుత్వంలో అయితే ఇప్పటి వరకు అయితే బ్యాలెన్స్ ఏం లేదు.
ఈ టెన్యూర్కి వేసేసారా? ఎంత వేసారు ఈ టెన్యూర్?
నైన్టీన్ కే వేసారు.
ఫస్ట్ విడత వేసేసారు
ఫస్ట్ విడత వేసారు, పంతొమ్మిది వేలు వేసారు.
స్టూడెంట్స్ కి. మరి మరి వాళ్ళు అంటున్నారు మరి ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్తున్నారు ఏంటి మరి?
అలా ఏం లేదన్న, వాళ్ళు పర్సనల్ గా వాళ్ళ పార్టీల గురించి వాళ్ళు అలా అంటున్నారు కానీ మాకైతే అలా ఏం లేదు.
మీకైతే బాగానే ఉందా స్టూడెంట్స్ కి గవర్నమెంట్ వచ్చాక?
డైరెక్ట్ గా కాలేజ్ అకౌంట్ కే మనీ ట్రాన్స్ఫర్ అయిపోతున్నాయి, మాకు అంతేం లేదు.
ఓకే, బాగానే ఉంది.
ఆ, బాగానే ఉంది.
మరి చూ చదువుతున్నారు కదా, గత ప్రభుత్వం బాగుందా ఈ ప్రభుత్వం బాగుందా? గత ప్రభుత్వంలో వన్ ఇయర్ చూసారు మీరు, వన్ అంటే ఫస్ట్ ఇయర్ చదువుకున్నారు, ఈ ప్రభుత్వంలో ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్నారు. రెండు గవర్నమెంట్లకి ఏ గవర్నమెంట్ బాగుంది అనిపిస్తుంది?
రెండు గవర్నమెంట్ అయితే ప్రజెంట్ ఉన్న గవర్నమెంటే బాగుంది.
విద్యాశాఖ మంత్రిగా లోకేష్ ఎలా పనిచేస్తున్నారంటారు?
లోకేష్ గారు కూడా మనకి బాగా చేస్తున్నారు. IT minister గా కూడా బాగా చేస్తున్నారు. కొంచెం ఫ్యూచర్ లో జాబ్స్ కైనా, ప్రజెంట్ ఉన్న ఎడ్యుకేషన్ కైనా, దేనికైనా బాగానే ఉంది.
బ్రదర్ మీ పేరు?
Shiva.
Shiva. ఏం చదువుతున్నారు brother?
B Tech second year mechanical.
Mechanical B Tech second year.
అవును.
మరి మీ అంటే ఇప్పుడు కాలేజీకి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి కదా, ఏమైనా పడినాయా ఈ సంవత్సరం?
లాస్ట్ మంత్ వన్ మంత్ పైన అవుతుంది పడి.
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పడినాయి.
ఇప్పుడున్న ప్రభుత్వం ఏమో అసలు స్టూడెంట్స్ సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించట్లేదు సకాలంలో అని చెప్పేసి అనేసి వాళ్ళు అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
అంటే ఇంకా చాలా ఉన్నాయి కదమ్మా, లాస్ట్ గవర్నమెంట్ లో పెండింగ్ ఉన్నాయి కూడా మెల్లిగా వేసుకుంటూ వస్తున్నారు. అంటే
ఓకే, గత గవర్నమెంట్ లో కూడా పెండింగ్లు ఉన్నాయి. గత గవర్నమెంట్ పూర్తిగా ఇవ్వలేదా మీకు లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ నాకు పూర్తి పడలేదు, మొత్తం సెవెంటీ సిక్స్ థౌజండ్ లో నైన్టీన్ థౌసండ్ పడినాయి.
Only one nine nineteen thousand పడింది సెవెంటీ సిక్స్ థౌసండ్ కి
ఆ, అవును. ఆ, మిగిలిన ఇంకా పెండింగ్ ఉన్నాయి.
మిగిలిన పెండింగ్.
అవును, మీ అవి కూడా మెల్లమెల్లగా వేసుకుంటూ వస్తున్నాడు.
ఎట్లా ఉంది ప్రభుత్వం పనితీరు? విద్యార్థుల పట్ల సానుకూలంగా ఉందా లేకపోతే ఏంటో ఏమనిపిస్తుంది ప్రభుత్వాన్ని చూస్తుంటే?
అంటే ఇంకా కొంచెం బెటర్ గానే ఉంది, ఒకటి మెల్లగా చేసుకుంటూ వస్తున్నారు.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం జనరల్ గా కంపేర్ చేసుకున్నాం అనుకోండి, ఏది బాగుంది అనిపిస్తుంది?
అది ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ కొంచెం పర్లేదు అనిపిస్తుంది.
విద్యార్థుల పట్ల సానుకూలంగా ఉందంటారు.
అవును,
అంటే ఓవరాల్ గా చూసుకుంటే ఎలా ఉంది గవర్నమెంట్ పనితీరు?
అంటే లాస్ట్ గవర్నమెంట్ లో అన్ని కొంచెం బెటర్ అనిపించలేదు, ఇప్పుడు అయినా ఇప్పుడు సరి చేసుకుంటూ వస్తున్నాడు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు విద్యార్థుల పట్ల ఏ ప్రభుత్వం అంటే బాగా ఆలోచిస్తుంది అంటే ఏం చెప్తారు?
అంటే చంద్రబాబు గారి విజనరీ కొంచెం బాగుంటుంది కదా, అంటే జగన్ గారికి అప్పుడు విజనరీ ఏం లేదు, ఇప్పుడు అది బెటర్ అనిపిస్తుంది.
మరి రేపు వైసీపీ వాళ్ళు యువత పోరు అని చెప్పేసి అయితే ఒక ప్రోగ్రామ్ చేయబోతున్నారు. అంటే విద్యార్థులకు ఉన్న సమస్యల పట్ల పోరాడుతాం అని చెప్పి వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేయబోతున్నారు కలెక్టరేట్ లో. ఆ ప్రోగ్రామ్ ఎలా చూస్తారు? మీకోసమే చేస్తారంటారా లేదంటే వాళ్ళు రాజకీయంగా వాడుకోవడానికి ఆ విధంగా చేస్తున్నారంటారా?
నాకు అనిపించడం ఏంటంటే వాళ్ళు రాజకీయంగా వాడు కూడా అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ డబ్బులు పడినాయి కాబట్టి స్టూడెంట్స్ పట్ల అనిపించలేదు నాకు.
స్టూడెంట్స్ అయితే హ్యాపీగా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు.
ప్రెసెంట్ అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నారు.
గతంతో పోల్చుకుంటే బెటర్ అంటారు.
అవును.
బ్రదర్ మీ పేరు?
సమీర్ అని,
సమీర్. ఏ college?
L H R degree
okay, ఏ చదువుతున్నావు?
second B Com.
Second BCom. Okay, ఏమీ లేదు, రీసెంట్ గా విద్యార్థులకు సంబంధించి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు సకాలంలో చెల్లించట్లేదు అని చెప్పేస్తే వాళ్ళు అంటున్నారు. ఒక స్టూడెంట్ గా నీకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా రాలేదంటే ఏం చెప్తావు?
నాకైతే వచ్చిందన్న, మరి పన్నుల సంగతి మనకు తెలియదు. నాకైతే పేరు వన్ సెమ్ పడింది.
సెకండ్ ఇయర్ కదా, అంటే ఫస్ట్ ఇయర్ లో కూడా నీకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది.
ఆ వచ్చిందన్న,
వచ్చింది. ఎప్పుడు వచ్చింది నీకు?
వన్ మంత్ బ్యాక్ వచ్చింది.
వన్ మంత్ బ్యాక్ వచ్చింది. అంటే ఇప్పుడు ఆ వన్ మంత్ బ్యాక్ వచ్చింది డైరెక్ట్ కాలేజ్ అకౌంట్ లో పడిందా లేకపోతే లాస్ట్ గవర్నమెంట్ లాగానే మీ అకౌంట్ లో పడిందా?
మా అకౌంట్లో పడింది.
మీ అకౌంట్ లో పడింది. వచ్చిందా మెసేజ్ వచ్చిందా?
ఆ వచ్చింది, చూపిస్తా.
చూపిస్తా ఒకసారి. ఓకే, ఎలా ఉంది గవర్నమెంట్ లో? ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, IT minister కూడా ఆయనే ఉన్నారు. సో ఎలా ఉంది గవర్నమెంట్ పరిపాలన అనేది?
మాకైతే బాగానే ఉందన్న.